హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Sravani. Welcome back to Sravani Karanam kitchens. ఈరోజు మన ఛానల్లో వీడియో chepala pulusu. chepala pulusu ఎప్పుడు చేసినా ఒకే టేస్టీగా చేపలు విడిపోకుండా రావాలంటే ఇలా నేను చేసినట్టు చేసి చూడండి. చేపలు విడిపోకుండా పులుసు అనేది చాలా టేస్టీగా చాలా చాలా బాగా వస్తుంది. ఎలా తయారు చేయాలో వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా చేపలు తీసుకొని కల్లుప్పు పసుపు వేసుకొని శుభ్రంగా క్లీన్ చేసి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇలా గిన్నెలో వేసిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాల్టు, కొంచెం కారం వేసుకోవాలి. ఇవన్నీ మనం చేపలు తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. చూసారు కదా, కారం, పసుపు, సాల్ట్ ఇవన్నీ వేసుకున్న తర్వాత కారం, పసుపు, సాల్ట్ ఇవన్నీ చేప ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం ముక్కలకి కారం పట్టేలాగా ఇలా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు, చిటికెడు మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసి దోరగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి ఇప్పుడు ఒక 2 లవంగాలు, చిన్నది దాల్చిన చెక్క వేసుకోవాలి. ఇలా ఇవన్నీ మిక్సీలో వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్, టమాటో, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ కట్ చేసి ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పేస్ట్ లాగా. ఇలా పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా కొంచెం హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మిక్సీలో గ్రైండ్ చేసిన ఉల్లి టమాటా పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు తగినంత కారం, రుచి సరిపడా సాల్టు, ముందుగా మిక్సీలోని జీలకర్ర ధనియాలు పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు కారం సాల్ట్ వేసేటప్పుడు చూసుకొని వేసుకోవాలి. ముందు చేప ముక్కల్లోని కారం సాల్ట్ వేసుకున్నాం కదా, అందుకే కారం సాల్ట్ చూసుకొని తక్కువగా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ ఒకసారి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టిన చింతపండు రసం తీసి ఇలా వేసుకోవాలి. ఇలా చింతపండు రసం కూడా వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిపి ఒక 2 మినిట్స్ మూత పెట్టి మరిగించుకోవాలి. ఇలా మూత పెట్టి పొంగొచ్చేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. ఇలా నేను చెప్పినట్టు ఈ ప్రాసెస్లో కానీ చేపల పులుసు చేశారంటే చేపలు అనేది విడిపోకుండా పులుసు చాలా టేస్టీగా బాగా వస్తుంది. చూసారు కదా, పులుసు ఇలా ఒకసారి పొంగొచ్చిన తర్వాత ఒకసారి మొత్తం కలిపి ముందుగా మనం కారం సాల్ట్ కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా చేపల్ని వేసిన తర్వాత ఇలా ఒకసారి మెల్లిగా కలుపుకోవాలి, మరీ ఎక్కువగా కలపకూడదు, చేపలు అనేది మళ్ళీ విడిపోతాయి. ఇలా ఒకసారి మొత్తం బాగా కలిపి మళ్ళీ ఒక 3 to 4 minutes మూత పెట్టి ఉడికించుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా చేపల పులుసు ఇలా ఈ ప్రాసెస్లో చేయండి, చాలా టేస్టీగా బాగా వస్తుంది. మనం మూత పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత తీసి ఒకసారి మొత్తం బాగా ఇలా కలుపుకోవాలి. గరిటె పెట్టకూడదు, గరిటె పెట్టామంటే చేపలు అనేది విడిపోతుంది. ఇలా కడాయి పట్టుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని పైన కొంచెం సన్నగా కట్ చేసి కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒక 2-3 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఉడికించకూడదు. ఇలా ఒకసారి బాగా కలిపి ఒక 2-3 మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకుంటే చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా చేపల పులుసు ఎలా తయారు చేయాలో ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో చేపల పులుసు అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది.
చేపలు కూడా విడిపోకుండా pulusu చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు ట్రై చేయండి ఈ ప్రాసెస్లో. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.